హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్లపై epfo శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పెన్షనర్లకు ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఒక ముఖ్యమైన సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చింది. పెన్షనర్లు ఇకపై ఇంటి నుంచే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించే విధానాన్ని ప్రారంభించింది. దీనికోసం ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకుతో epfo భాగస్వామ్యం కుదుర్చుకుంది. ప్రత్యేకంగా బ్యాంకులు లేదా epf కార్యాలయాలకు వెళ్ళలేని వృద్ధులు, మొబైల్ ఫోన్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించలేని పెన్షనర్లను దృష్టిలో ఉంచుకొని ఈ సదుపాయాన్ని ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి తాజాగా ఒక సర్క్యులర్ను epfo జారీ చేసింది. ఈ విధానంలో భాగంగా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకుకు చెందిన పోస్ట్ మ్యాన్ లేదా డాక్ సేవక్ నేరుగా పెన్షనర్ ఇంటికే వెళ్ళి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను పూర్తి చేస్తారు. ఈ సేవకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని epfo స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన ఖర్చులన్నిటినీ EPFO Central Pension Processing and Record Centre భరిస్తుంది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పొందాలనుకునే పెన్షనర్లు ఐపీపీబీ కస్టమర్ కేర్ నెంబర్కు కాల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పోస్ట్ మ్యాన్ లేదా డాక్ సేవక్ ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారా సర్టిఫికేట్ను పూర్తి చేస్తారు. ఇతర పెన్షన్ స్కీములతో పోలిస్తే భిన్నంగా ఈపీఎస్ పెన్షనర్లు ఏ సమయంలోనైనా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చని అధికారులు తెలిపారు. ఒకసారి సమర్పించిన డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ఒక సంవత్సరం పాటు చెల్లుబాటు అవుతుంది.